మేము డిగ్రీ చదివే సమయంలో క్షీణోపాంత ప్రయోజన సిద్ధాంతం అనేది మా ఎకనామిక్స్ సార్ చెప్పేవాడు. అంటే అర్థం ఏంటంటే, ఏ వస్తువైనా మన దగ్గర అధికంగా ఉంటే దాన్ని అది ఆరగిస్తున్నప్పుడు దాని మీద కోరిక చచ్చిపోయి చివరికి తినబుద్ధి కాదనమాట. ఉదాహరణకి స్వీట్లు అట్లా ఒకటో రెండో మూడో తిన్నప్పుడు రొట్టెలు వేసుకుంటూ బాగానే తింటాం. ఇంకా తర్వాత ఐటము అదే ఐటెం ఎక్కువ తింటున్న కొద్దీ ఇంకా బాబోయ్ అనిపిస్తుంది. అంటే క్షీణోపాంత ప్రయోజన సిద్ధాంతం ఏం చెప్తుందంటే, మనము ఒకే వస్తువును ఎక్కువసేపు వాడితే, ఉపయోగిస్తే, తింటే, అదే పని చేస్తే మన యొక్క ఆసక్తి తగ్గిపోతుంది అని చెప్తుంది. అలాగే ఇంకా తినబుద్ధి కాదనమాట ఒకే పదార్థం తింటే. కానీ డబ్బు అలా కాదు. డబ్బు అనేది ఏంటంటే అది ఎంత వచ్చినా కూడా సరిపోదు మనిషి. అసలు తృప్తి లేని ఏదైనా ఉంది అంటే అది డబ్బు మాత్రమే. ప్రతి వ్యక్తికి చిన్నపిల్లాడు పుట్టిన కాడ నుంచి మరణించే వరకు అర్థం అనేది ఆ విధంగా మనిషి జీవితంలో ఒక ఇంపార్టెంట్ రోల్ పాటిస్తుంది. దీన్ని ఎకనామిక్స్ అంటారు ఇంగ్లీష్లో. ఎకనామిక్స్ అనేది మానవ జీవితంలో అతి ముఖ్యమైన భాగాన్ని సూచిస్తుంది. మిగతా సబ్జెక్టులకు పోలిస్తే ఇది కొంచెం బోరు కొట్టని సబ్జెక్ట్ అనొచ్చు సోషల్లో. అయితే ధనం ఎలా వాడాలి, ఎలా ఉపయోగించాలి, ఏ పనికి ఎంత డబ్బు వాడాలి అనేది తెలిసి ఉండాలి. ఏ స్థాయి వరకు మనం సంపాదించుకొని ఆపేయాలి అది కూడా తెలిసి ఉండాలి. అది అందరికీ అర్థమయ్యే విషయం కాదు. కొంతమంది డెబ్బై ఏళ్ళు పోయినా, ఎనభై ఏళ్ళు పోయినా, తొంభై ఏళ్ళు వచ్చినా ఇంకా అదే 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 రందిలో పడిపోతారు. వీళ్ళకి ఎప్పటికీ క్షీణోపాంత ప్రయోజన సిద్ధాంతం అనేది వర్తించదు అనుకుంటా నా ఉద్దేశం. సరే, ఇంకపోతే ఎకనామిక్స్ అనేది మన జీవితంలో మనం సృష్టించుకున్న ఒక ఒక నోటు, ఒక పచ్చ నోటు అనుకో, ఎర్ర నోటు అనుకో, ఆ నోటు మీద రిజర్వ్ బ్యాంకులో పనిచేసే వ్యక్తి రెండు వేలు వంద యాభై అని ముద్ర వేశాడు. ఆ ముద్ర వేసి మనకిచ్చాడు, అచ్చు వేశాడు. ఆ అచ్చు వేసిన కాగితానికి ఉన్న విలువ, ఆ కాగితం ఏ మనిషి దగ్గర ఉన్నో ఆ మనిషికి ఉన్న విలువ ఆ కాగితం లేని వ్యక్తికి లేదు. అంటే మనం దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాము? వ్యక్తికి ఇస్తున్నామా లేదా వ్యక్తి దగ్గర ఉన్న డబ్బుకి ఇస్తున్నామా? ఒకసారి ఆలోచించండి చూద్దాం. ఇప్పుడు ప్రతి వస్తువు కూడా ఎకనామిక్స్లో భాగం. అది లేకపోతే మనకి ఒక్క రోజు కూడా గడవదు. ఉదాహరణకి మన ఇంట్లో అన్ని వస్తువులు ఉన్నాయి. A C, fridge, cell phone, T V అన్నీ ఉన్నాయి. కానీ అన్నీ ఉపయోగించగలగాలంటే ఒక వస్తువు ఉండాలి మెయిన్. అదేంటో తెలుసా? కరెంట్. ఆ కరెంట్ లేకపోతే మన ఫోన్కి ఛార్జింగ్ అయిపోతుంది కాసేపటికి. ఆ తర్వాత ఛార్జింగ్ పెట్టకపోతే ఫోన్ పనిచేయదు. అంటే అది పనిచేసే వస్తువే, దానిలో పనిచేసే శక్తినిచ్చేది ఏంటి? ఆ కరెంట్. అలాగే టీవీ, అలాగే రిఫ్రిజిరేటర్, ఇవన్నీ ఇవన్నీ వస్తువులు దేన్ని బేస్ చేసుకొని తయారు చేశారంటే కరెంటును బేస్ చేసుకొని తయారు చేశారు. అదే కరెంటే లేకపోతే ఈ వస్తువులు లేవు, ఈ అభివృద్ధి లేదు, ఈ సుఖం లేదు. ఇది ఈ వస్తువులు అతను ఎందుకు తయారు చేశాడు? అతను వ్యాపారం చేయడానికి తయారు చేశాడు. ఈ వ్యాపారం ఎందుకు చేశాడు? తద్వారా లాభం గడించడానికి తయారు. ఈ లాభం గడించడం అనేది జీవితం అనే ఎకనామిక్స్లో భాగం. వ్యాపారి లాభం గడించాలి. వ్యాపారం చేసేవాడు లాభం గడించడం అనేది ఒక ప్రయోజనం. అలాగే వినియోగదారుడు ఉన్నాడు. ఈ వినియోగదారుడు కస్టమర్ అంటారు కదా, కస్టమర్కి ఆ వస్తువు, ఆ వస్తువుకు వల్ల తనకు కలిగే ప్రయోజనం అది ఇంపార్టెంట్. ఈ రెండు ఒకచోట ఏ వస్తువు ఎంత ధర నిర్ణయిస్తే అక్కడున్న స్థానిక ప్రజల అవసరాల అనుగుణంగా ఆ వస్తువును కొంటారు అనేది ఆ వ్యాపారి ఆలోచించి ఆ వస్తువును తయారు చేసి ఆ ప్రాంతంలో ఇంత రేటు, మరొక ప్రాంతంలో మరొక రేటు, మరొక ప్రాంతంలో మరొక రేటు, వేరే దేశంలో ఇంకో రేటు, మళ్ళా అక్కడ స్థానిక ప్రభుత్వాలు విధించే ట్యాక్సులు అవన్నీ కలిపి ఈ వస్తువు మీద రేటు వేసి తయారు చేస్తారు. తయారు చేసి దాన్ని అంతిమంగా షాపుల ద్వారా లేదా ఇప్పుడు ఆన్లైన్ మార్కెటింగ్ వచ్చేసింది కాబట్టి ఆ విధంగా ఆ వస్తువు మన ఇంటికి చేరి మన యొక్క ఏ ప్రయోజనం కోసం అది కొన్నామో అది నెరవేరుస్తుంది. అది నెరవేరుస్తుంది కాబట్టి దానికి అంత డబ్బు, మనకి ఇష్టమైన డబ్బుని వదులుకొని దానికి ఇచ్చేసి ఆ వస్తువుని కొంటున్నాం.
ఇప్పుడు వడ్డీ అంటే ఏంటి, అసలు అంటే ఏంటి? ఇప్పుడు ఒక వ్యక్తి ధనము తన దగ్గర ఉంచుకోవాలనే కోరికను వదులుకొని మరో వ్యక్తి అవసరం నిమిత్తం కొంత మొత్తమును ఇచ్చాడనుకోండి, దాన్ని కి అతనికి అసలు వదులుకున్నందుకు వచ్చే ప్రతిఫలాన్నే వడ్డీ అంటారు, ఇంట్రెస్ట్. ఇది.